Peddapanjani mandal head quarter AC road
Nidigunta road అని పెట్టి నిడిగుంట ఇటుకనల్లూరు రోడ్డు
అది మనకు నిడిగుంట ఇటుకల రోడ్లో జాయిన్ అవుతుంది Kallupalli Chowdepalli road నుంచి.
join.
అదే అట్లా పెట్టి నామిక్లేచర్ పెట్టి చేస్తారు.
అంటే ఎందుకంటే ఆడ మనకు రాయల చెరువు కట్ట ఎప్పుడు ప్రాబ్లం ఉంది. అది పిఆర్లో మనకు కట్టడి చేయాలంటే ఎక్కువ డబ్బులు పిఆర్లో రాదు, అదేదో తక్కువ డబ్బులు వస్తుంది, సన్నగా వస్తుంది. ఎప్పుడు రాయల చెరువు కట్ట కింద ప్రాబ్లమే మనం. ఆ స్ట్రెచ్ మనం ఆర్ఎన్బికి తీసుకుంటే అది పర్మనెంట్ సాల్వేషన్ అవుతుందని. ఇప్పుడైతే పిఆర్లో డబ్బులు శాంక్షన్ చేసినాం, ఇప్పుడు వేసేస్తారు పిఆర్లో, టెండర్ కూడా అయిపోయింది.
తర్వాత బ్యాలెన్స్ మనం
బ్యాలెన్స్ ఇది చేసుకునేస్తే మన ఫ్యూచర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని.
ఇప్పుడు గుండెగల బ్రిడ్జ్
ఏది గుండెకల్ ఏముంది?
2x2 sir, Palamaner Gundagal రోడ్లో
అవును, అది ఎప్పుడో చేసినారు కదా.
లాస్ట్ టెంపరీ
ఇది మనము
ఇది గుండుగల్ రోడ్ అంటే రోడ్డు కదా, మీరు
స్టాచ్యూ దగ్గర
దండపల్లి రోడ్లో ఈడ ఈ బైపాస్ దగ్గర
గుండుగల్ కాడ అనుకుంటు దండపల్లి రోడ్ అది. గుండుగల్ రోడ్డు, గుండుగల్ రోడ్డే కాదు అది. దాని దండ శంకరరాయనపల్లి దండపల్లి రోడ్డు అంటారు.
ఆల్టర్నేటివ్ పలమనేరు నుంచి వయా
నువ్వు గుండుగల్ రోడ్ అంటే నాకు ఆడ దాని ముందర కల్వర్ట్ ప్రాబ్లం ఉంటే ఆ కల్వర్ట్ ఎప్పుడో కట్టించినాం కదా, ఇంకా మళ్ళీ ఏమైంది?
అట్లా నాలుగు ఆ రోడ్లో నుంచి మెయిన్ రోడ్లో నుంచి వస్తున్నారు.
ఇది ఉంది, పెట్టాలా ఈసారి పెట్టండి ప్రపోజల్, నేను పంపించేస్తాను.
నువ్వు చేయించుకో ఇప్పుడు అడుగు చేయి ఎస్టిమేట్లు అన్ని తీసుకో మొదలు పెట్టు.
ఈసారి వచ్చేటప్పుడు వస్తే మొన్న ఏదో డబ్బులు వచ్చినాయి అంటున్నాయి కదా, మొన్న ఏదో డబ్బులు 3,000 4,000 కోట్లు ఏదో వస్తా ఉన్నాయి.
అందువల్ల ఇప్పుడు ఈయన మంచి వాళ్ళు, నువ్వు చేస్తా.
ఆ?